వెనకాల ఫ్యాన్ ఆపే. అందరికీ నమస్కారాలు. ఈరోజు కౌంటింగ్ నాలుగో తారీఖు కౌంటింగ్ జరిగేటప్పుడు పదకొండు గంటలకల్లా బయటకు వచ్చేసి హైదరాబాదు పారిపోయిన వ్యక్తి కొడుకుని అందరిని వేసుకొని పారిపోయాడు. ఇవాళ వచ్చాడు. ఎందుకంటే పార్టీలో ఎవడు కూడా ఉండే పరిస్థితులు అక్కడ లేకుండా పోవటం, అందరూ కూడా ఎక్కువ మంది తెలుగుదే తెలుగుదేశం పార్టీ వైపు రావాలని, ఆ తర్వాత ఈ కారణాల చేత ఇవాళ ఒంగోలు వచ్చి ఏందేందో మాట్లాడా ఊగుతున్నాడు. నేను ఒకటే తెలియజేస్తున్నా, మేము వచ్చి నేను ప్రమాణ స్వీకారం అయిపోయి నెల రోజులు కాల, ఆయన మాట్లాడే భాష ఏంటో, అతనికి ఎందుకు ఇట్లాగా ఏదంటే ఏదో పాత్ర అవన్నీ కూడా ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడతా ఏందో ఊగిపోయి ఏందేందో మాట్లాడాడు. నేను ఒకటే అడుగుతున్నా, మేమైతే పారిపోయామని నేను అనలా. మాకు నెల రోజుల్లో అయిపోయింది కౌంటింగ్ అయిపోయి నెల రోజుల్లో మా ప్రభుత్వం వచ్చింది. మేమైతే పారిపోయావా, ఏడున్నావా, ఆయన ఏం చేసుకుంటాడా, ఎట్లా చేస్తాడా అనేది మనకు అందరికీ తెలిసిన విషయం. మేము అసలు పట్టించుకోవాలా. క్వశ్చను ఆయనే, ఆన్సరు ఆయనే. నన్ను పారిపోయారంటారు, లేకపోతే వదిలిపెట్టి వెళ్ళిపోయారంటారు, లేకపోతే నేను పోటీ చేయలేను, ఈసారి మళ్ళా పోటీ చేస్తాను అంటాడు. అంటే మానసికంగా బ్యాలెన్స్ తప్పిపోయి ఇష్టారాజ్యంగా మాట్లాడటం మనం చూసాం. ఈరోజు ఒకటి, ప్రజలు స్పష్టంగా ఎప్పుడు రాని మెజార్టీ, ఒంగోలు చరిత్రలో రాని మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. ఇచ్చారు అంటే నువ్వు నీ కొడుకు ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో, ఏ విధంగా అవినీతి చేశారో, ఏ విధంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టారో స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఈ రోజుటికి ఎలక్షన్ అయిపోయిన తర్వాతన్నా ఎవరైనా కూడా ఒకసారి ప్రక్షాళన చేసుకుంటారు. ఒరే నన్ను ఇంత మెజారిటీతో ఓడించారు అంటే ఇంత తేడా ఎందుకుంది ప్రజల్లో, జిల్లాలోనే హయ్యెస్ట్ మెజారిటీ వచ్చింది అంటే మనం ఏం పాపం చేసాము, ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాము, లేకపోతే ఎందుకు నాకు ఇంత ఇంత వ్యతిరేకత ఉందా అని చెప్పేసి ఎవరన్నా దాన్ని అవగాహన చేసుకొని దాన్ని ఏదో విధంగా దాన్ని ఎక్కడ పొరపాట్లు జరిగినాయో దాన్ని రెక్టిఫై అవుతారు.
ఈ మనిషి ఇంకా నిజాయితీ పరుణ్ణి, మా కొడుకు బంగారం, మా కొడుకు అసలు ఏమీ తెలవదు, మా కొడుకు కావాలని చెప్పేసి ఆయన మీద వేస్తున్నారు, ఇవన్నీ మళ్ళా కూడా ఇంకా మాట్లాడుతున్నాడు. ఇంకా ప్రజల్ని ఇంకా మాయ చేసి ఆ నాయకుల్ని ఆ పార్టీ వాళ్ళని కూడా ఇంకా మోసం చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఆ రోజు మళ్ళీ ఇంకోటి కూడా మాట్లాడాడు. ఈ నెల రోజుల్లోనంట నూట యాభై అపార్ట్మెంట్లకి మేము నోటీసులు పంపించామంట. నేను ఇప్పుడే ఆ కమిషనర్ దగ్గర నుంచి తెప్పించా. తొంభై ఐదో తొంభై నాలుగుకో నోటీసులు ఇచ్చారు. అది అపార్ట్మెంట్లు కాదు, హౌసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు దాంట్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, అది ఉన్నారు. వాళ్ళ ఫార్మాలిటీ ప్రకారంగా వాళ్ళు నోటీసులు ఇస్తుంటారు. దాంట్లో అంటే డబ్బులు తీసుకోవటానికంట నేను ఏమన్నా మైండ్ ఉండి మాట్లాడతారో లేకపోతే ఆలోచించి మాట్లాడతారో, వయసులో పెద్దోడు అయిపోయారు. అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడి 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 ఎన్ని మాట్లాడినా కూడా అబద్ధాలు మాట్లాడటం, మళ్ళీ ఏం తెలియదు అంటాం. నెల రోజుల్లో నోటీసులు ఇచ్చేదేంది, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేది ఏంది? ఎవడన్నా ఒక్కడి దగ్గర డబ్బులు తీసుకున్నారా? ఎవరన్నా ఒక్కడన్నా బెదిరించామా? ఆ రోజు గొడవలు తీసుకొచ్చింది నువ్వు, చేసిన పాపాలన్నీ చేసింది నువ్వు. ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంటే మహిళని చూడకుండా ఆళ్ళ వెంకటరత్నాన్ని దగ్గరుండి కొట్టండి కొట్టండి అని చెప్పేసి ఆ ఈశ్వర్ని వాళ్ళందరినీ కొట్టించింది నువ్వు కాదా? ఆ రోజు ఏమైనా మీ పోలీసు వాళ్ళు ఏమైనా నీ మీద కేసు పెట్టారా? ఎవరి మీద ఒకరి మీద పెట్టారా? మళ్ళీ ఆ తర్వాత మేడికొండ మోహన్ని ఒక ఆడ మనిషి మీ కోడల్ని ఏదో ఇక్కడికి రావద్దమ్మా అపార్ట్మెంట్కి అని చెప్పింది దానికి ఆమెను ఇంటికి పోయి ఇంట్లోపలికి పోయేసి కొట్టించింది నువ్వు కాదా? వాళ్ళని కొట్టించింది కాకుండా మళ్ళీ అక్కడికి మోహన్ అనే వ్యక్తి అక్కడికి వస్తే అతను కొట్టించింది నువ్వు కాదా రక్తం వచ్చేటట్టు? నువ్వు మళ్ళీ అమాయక చక్రవర్తి మాదిరి ఏందో నేను అసలు ఏమీ చేయలేదు, నేను ఏ పాపం తెలియదు, ఏం భాష మాట్లాడతావో ఏం చేస్తావో నవ్వుతున్నారు ఆడ జనం. నువ్వు చేసే నువ్వు చేసే మాటలకి, నువ్వు చేసే చేష్టాలకి. మళ్ళా కొట్టావు. మళ్ళీ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నుంచి గంజాయి బ్యాచ్ని వేసుకొని వచ్చి ఎంతమందిని కొట్టావు? బయట ఉండే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళందరి మీద చేయి చేసుకున్నారు. చేసుకొని మళ్ళీ బెదిరిస్తావు, అక్కడ ఉండి పోలీసు వాళ్ళని బెదిరించావు, పోలీసు వాళ్ళు మీ వాళ్ళు దాని మీద కేసులు పెట్టలా. తర్వాత మళ్ళీ మీ కోడలు వచ్చేసి అక్కడికి వచ్చేసి బూత్లోకి వచ్చేసి ఎవరైనా కూడా ఎన్నికలప్పుడు తిరుగుతారు ఆడోళ్ళు, ఎలక్షన్ ఓటింగ్ అప్పుడు ఎవరైనా పోతారా? పోయారనుకో గౌరవంగా దండం పెట్టాలి. ఏంకేం పని బూతుల్లోకి వెళ్తారా? వెళ్ళి అక్కడ గొడవ జరిగితే ఏమో తీసుకుని చెప్పు తీసుకొని కొడతా ఉంటే అది లైవ్లో రికార్డ్ అయింది. ఆమెను లైవ్లో రికార్డ్ అయింది. వీళ్ళ మీద కేసులు రౌడీ షీట్లు చేయాలి, అందరి మీద కాదని చెప్పేసి మేము మాట్లాడితే ఆడవాళ్ళ మీదకి వస్తావా, మా కుటుంబం జోలికి వస్తావా? ఎవరికి నీకు ఒక్కడికే నా కుటుంబాలు ఉండేది అంటే ఆళ్ళ వెంకటరత్నంకి కుటుంబం లేదా? ఈశ్వరి కుటుంబం లేదా? మోహన్కి మేడికొండ మోహన్కి వాళ్ళ ఫ్యామిలీ లేదా?
చేసే అన్ని పాపాలు చేయటం. అందుకే మళ్ళీ ఇప్పుడేమో భగవంతుడు చూస్తాడు, నా మీద చూస్తాడు అని మాట్లాడతాడు. దాన్ని కూడా ఏదైతే క్లిప్పింగ్స్ ఉన్నాయో దాన్ని అన్నీ కూడా బయటికి తీస్తాం, ఊరికే వదలం. నువ్వు పోతావో జైల్లో కూర్చుంటావో, రెండు రోజుల తర్వాత బయటకు వస్తా చూస్తా, ఏం చూస్తావో అవి కూడా చూస్తాం. నువ్వు ఉన్నప్పుడే పీకలేకపోయావు, ఇప్పుడేం పీకుతావో చూస్తా అది కూడా. అంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడు వీడు, లేకపోతే మొన్న ఏదో ఇంకోటి ఏదో మాట్లాడాడు ఒక వీడియోలో చూసా,
బచ్చా.
బచ్చా ఏంది బచ్చాగాడు అనేది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. సంస్కారం మా మాట్లాడితే సంస్కారాలు అడ్డొస్తాయి. వయసులో పెద్దోడివి. ఇంకొకసారి మాట్లాడితే కొవ్వు కూడా దించుతాను, ఊరికే వదలం. ఇంకొకసారి మాట్లాడు, వాడు వీడని మాట్లాడు, నువ్వు కొవ్వు దించుతాను అట్లే. ఏదో గమ్ముగా ఉంటున్నారులే, పద్ధతిగా ఉంటున్నారులే అని చెప్పేసి ఊరుకుంటున్నారు అనుకున్నారా? చేసి నీ అరాచకాలన్నీ చేసి అధికారం అడ్డం పెట్టుకొని నీ కొడుకు ఎన్ని చేసింది మీరు? హాస్పిటల్లో డబ్బులు వసూలు చేయాలా, గ్రానైట్లో డబ్బులు వసూలు చేయాలా, ఒక్కొక్క బార్లోకి పోయేసి సీసాకి పది పది రూపాయలు వసూలు చేయలేదా? వైశాస్ కమర్షియల్ బిల్డింగ్ ఉంటే డబ్బులు వసూలు చేయలా? నాకేం తెలియదు, మా కొడుకు ఏం తెలియదు అని మాట్లాడతారు, నాకు అర్థం కాదు అసలు. చేసిన పాపాలకి బుద్ధి చెప్పారు ప్రజలు, తెలుసుకో, సంస్కారంగా మాట్లాడటం తెలుసుకో. వచ్చావా కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పి. నువ్వు ఎవడు బొమ్మన్నా నిన్ను పారిపోయింది, నువ్వు ఎందుకు పోయావు? ఎలక్షన్ అయిపోయింది, నువ్వు ఓడిపోతున్నావు, ఇంట్లో కూర్చో, సాయంత్రం ఆ కార్యకర్తలందరికీ ధైర్యం చెప్పు, అరే నేనున్నాను, సరే గవర్నమెంట్ పోయింది, మీకు అన్నిటికీ నేను అండగా ఉంటా అని చెప్పి నువ్వు మాట్లాడుకోవాలి. నీ పాటికి నువ్వు కౌంటింగ్ అయిపోయి మాకు ఇంకా సర్టిఫికేట్ ఇవ్వకముందే నువ్వు హైదరాబాదు చేరిపోయావు నాలుగు గంటలకల్లా. నువ్వేం మాట్లాడతావు నువ్వు? ఇంకా కార్యకర్తల మీద నీకేముంది విశ్వాసం? ఇవాళ కార్యకర్తలకు అండగా ఉంటానని ఇట్లా చెప్పగలుగుతావు నువ్వు? జనాలు తెలియదు అనుకుంటావా? నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పి నాలుగు రోజులు ఉండి రెండు రోజులు ఉండి పోతే మళ్ళీ జనాలకు ప్రజలకు తెలియదా? మీ నాయకులకు తెలియదా? నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావు. ఇన్ని ఇన్ని రోజుల తర్వాత వచ్చావు. ఈరోజు వచ్చి వచ్చినోడివి ఎలా ఉన్నారు ఏంటి అనేది మాట్లాడుకోవాలి. నువ్వు ప్రెస్లో మాట్లాడతావు, వాడు వీడు అని చెప్పి మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు?
దాంతోపాటు ఇంకేంది మాట్లాడాడు,
బాలు.
విల్లాసు విల్లాసు దాంట్లో పక్కా అవినీతి జరిగింది, దాన్ని మేము కూడా దానికి ఒక కమిటీ వేస్తాం, దాన్ని విజిలెన్స్ చేస్తారు, వాళ్ళే చూస్తారు. ఐరన్ ఓవర్ మట్టి ఎవడు తీసుకెళ్ళమన్నాడు ఆయన నిన్ను? ఐరన్ ఓవర్ది నీ ఇష్టారాజ్యంగా ఎన్ని ట్రిప్పులు తోలేవు? ఇరవై లక్షలు కట్టావు అక్కడ. అంటే నీ అధికారులు ఉన్నారని చెప్పేసి, ఆ రోజు నీ మైండ్స్ ఉన్నారనో నీ పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు తోలి ఇలా ఏం చేశారు? విల్లాసు ఆయనంట భాస్కర్ రెడ్డి డబ్బులు ఇస్తానంట, అందుకని మనం వెంబడబడుతున్నాం అంట. నీ డబ్బులు మీ బామ్మరుదులు మీ గోల మీది, దాన్ని ఎవడు చూస్తాడా అసలు? అర్థం కాలేదు. ఎవడికి సంబంధం? నీ భాస్కర్ రెడ్డి ఇస్తాడో లేకపోతే ఇంకోటి ఇస్తాడో తీసుకో, ఊరేగండి. మేము చూస్తుంది మాకు అక్కడ ప్రాబ్లం ఏంటి, పరిస్థితులు ఏంటి అనేది మేము అడుగు చూస్తున్నాం. విల్లాకి వస్తే ఏదో బూతు కూడా మాట్లాడతావు. రేపు వస్తారు, డిపార్ట్మెంట్ వస్తారు, చెక్ చేస్తారు. గ్రానైట్ వాళ్ళకి వేశారు కదా మెజర్మెంటు, ఎంత మట్టి తీసుకొచ్చారో ఏందనేది, దాన్ని కూడా వేపిస్తాం, పెనాల్టీ వేస్తాం. ఆ పెనాల్టీ అప్పుడు కట్టాల్సి వస్తుంది. నా దగ్గరికి ఇద్దరు వచ్చారు ఈ నెలలోనే. ఆ రోడ్డు ఫేసింగ్ ఉండే మా ల్యాండ్ని విజయవాడకు రమ్మని చెప్పి, హోటల్లో రమ్మని చెప్పేసి హోటల్లో కూర్చొని ఇది కానే కావాలి మాకు, విల్లాస్ అక్కడ కడుతున్నాం, రోడ్డు ఫేసింగ్ మీద ఉందని చెప్పేసి వాళ్ళకి సగం డబ్బులు ఇచ్చేసి బలవంతంగా రోజు పోయి రిజిస్ట్రేషన్ చేయించారు. అది నిజం కాదా? చిల్లర పనులు చిల్లర చేష్టాలు నువ్వు చేసి పక్కన వాళ్ళ మీద అంటే అన్నాడు తెలుగుదేశం పార్టీలోకి వస్తాను ఎవడు అడగమన్నా నిన్ను. ఆ తర్వాత ఏమో జనసేన నుంచి అట్లా ఒంగోలు తెచ్చుకోవాలని చెప్పి జనసేన కింద ట్రై చేసావు. ఎవరికి తెలియదు అనుకుంటాడో నాకు అర్థం కావట్లా. ఇక్కడ ఉండే ఒంగోలులో ఉండే రాజకీయంలో ఉండే వాళ్ళకి ఏ పార్టీ వాళ్ళందరికీ కూడా తెలుసు. నిన్నగాక మొన్న మళ్ళా జనసేనకు వస్తామని చెప్పేసి మెసేజ్ ఇచ్చారు. అది ఎవరికి తెలియదు అనుకుంటాడు ఇతను. మళ్ళీ వీళ్ళకి వచ్చి మాయ మాటలు చెబుతున్నాడు, జనసేనకి వెళ్తానా లేకపోతే నేనేమో తెలుగుదేశానికి వెళ్తానా అని చెప్పేసి. ఇంకా ఏదో మాట్లాడాడు. ల్యాండ్ది పంతులు గారిది అంటా నేను డబ్బులు ఇవ్వాలంట, అతను బాధపడిపోతున్నాడు, అతను చచ్చిపోతాడేమో అని ఇతను బాధపడిపోతున్నాడు. అతను నిన్నగాక మొన్న వచ్చి నాతో మాట్లాడాడు, దరిద్రం పోయిందన్నా, మన ప్రభుత్వం వచ్చిందన్నా, దరిద్రం పోయిందన్నాడు. ఇతనేమో అతను చచ్చిపోతాడేమో, ఇతను బాధ ఏందో నాకు అర్థం కావట్లా, అతనికి ఇవ్వాల్సిన వాళ్ళందరూ నా దగ్గర తిరుగుతున్నారు.
ఆ సైట్లో చిన్న వెంకటరెడ్డి ఎవరండి? ఎలక్షన్ ముందు పంపించింది ఎవరండి ఇతను? అంటే ఇక్కడ ఉండేవాళ్ళకి తెలియదా ఏంది? చిన్న వెంకటరెడ్డిని ఎవరు పంపించారు? ఇతనే ఆ పార్టీకి పంపించి మళ్ళీ చిన్న వెంకటరెడ్డి ఆ పార్టీలోనే ఉన్నాడుగా, ఆ పార్టీ వాళ్ళని అడగండి అంటాడు. రోజు మార్చి రోజు ఫోన్ తిప్పిమంటారా? కాల్ డేటా తీపిమంటావా? కాల్ డేటా తీపి చూపించమంటావా అందరికీ? ఒక అతనికేమో జడ్పీ చైర్మన్ చేస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని ఇవాళ ముప్పై కోట్లు తిరుగుతూ ఉన్నాడు అతను. ఇప్పుడు మూడు టర్ములు నేను చెప్పాడు, ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తా, ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తా అని. డబ్బులు తీసుకుంది ఎవరు? ఒక్కో వాళ్ళకి టికెట్లు ఇస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి వాళ్ళకి టికెట్లు రాకుండా వాళ్ళు నా దగ్గరికి నలుగురు తిరుగుతున్నారు. వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టిమంటావా? రేపే పెట్టిమంటే పెట్టిస్తా. నువ్వు ఎవడెవరి దగ్గర టికెట్ ఇస్తానని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టావో, జడ్పీ చైర్మన్ ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు ముప్పై కోట్లు ఇవ్వాలి వాళ్ళకి. ఆయనకు అర్థమవుతులే అన్నీ. అదన్నీ చేసేదను ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేది. ఈ పెద్ద మనిషి ఒకసారి ఏమన్నాడు, జిల్లాలో తెలుగుదేశమే లేకుండా చేస్తాడంట ఈ పెద్ద మనిషి. అసలు పార్టీయే లేకుండా చేస్తాను నేను తలుసుకుంటేనే ఊగిపోయాడు. ఎప్పుడు కూడా అధికారం ఉందిలేనో ఊరకనే డబ్బులు వస్తున్నాయిలే అని చెప్పేసి విర్రవీగితే ఈరోజు ప్రజలు అట్టనే కూర్చోబెడతారు. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ముందు అదేముందో సరిగ్గా చూసుకొని చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పంతులది అయినా అవ్వచ్చు, వేరే వాళ్ళ ఎవరి అయితే ల్యాండ్ల అక్రమాలు జరిగినాయో, ఒంగోలులో నేను మొన్న కూడా చెప్పా, ఆ రోజు సిట్ వేసాను సిట్ వేసాను స్టేట్లో ఎవరన్నా ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడాడు. నేను ఒకటే చెప్తున్నా, అది కూడా ఎవరెవరు వేశారో, ఎవరు సిట్ వేశారో, ఎవరు ఏ విధంగా మేనేజ్ చేశారో అవన్నీ కూడా అందరికీ తెలుసు. రెండు వందల మంది దానికి కోర్టుకెళ్ళారు. రెండు వందల మంది దాన్ని రాగానే మేము వేస్తాం. ఎవరెవరు డాక్యుమెంట్ ఎవరెవరు తీసుకున్నారో, ఎవరెవరు ఏ విధంగా చేశారో దాన్ని కూడా తొందరలోనే నిరూపిస్తాం. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయో, ఇతని పాత్ర ఎంత ఉందో, కొడుకు పాత్ర ఎంత ఉందో అందరివి కూడా బయటికి తీస్తాం. అంతేగాని మేమంతా కూడా ఎక్కడా కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు ఇక్కడే ఉండు, మేము ఏ పొరపాటు చేసినా నువ్వు నిలదీయి, తప్పే లేదు. అంతేగాని నువ్వు చేసే తప్పులు చేసి నువ్వే చేస్తా, నువ్వే ఆన్సర్ చెప్తా, ఇట్లాంటివన్నీ మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
మళ్ళీ మళ్ళీ బాలు.
లేఅవుట్ గురించి కూడా ఏదో మాట్లాడాడు కదా
ఏ లేఅవుట్?
జగన్.
లే లేఅవుట్ ఏది?
అది మొన్న వేసాడు కదా జగన్ లేఅవుట్, దాని మీద నేను ఎటువంటి అవినీతి చేయలేదు,
అది కూడా వస్తుంది కదా.
పారదర్శకంగా చేశానని చెప్పి.
రాజు రాజుపాలెం దగ్గర డీకే భూమికి సంబంధించింది ఏదో.
రాజుపా రాజుపాలెంలో అది కూడా ఒకటి మాట్లాడుతున్నాడు. రాజుపాలెంలో మాయి రెండు వందల చిల్లర ఎకరాలు ఉన్నాయి, డీకేలు ఉన్నాయా లేవా అనేది నువ్వు కూడా ఎంక్వైరీ చేసుకో. ఉతికమంటే రాజుపాలెంలో సగం భూమి ఉంది నోటికి వచ్చినట్టు, అది ఇందాక చెప్పాడు కదా నూట యాభై అపార్ట్మెంట్లకి మేము పంపించామని. సరే తెలిస్తే కదా, పక్కనోడు ఎవడో ఒకటి చెవు కొరుకుతాడు, అది ఎవరు కొరుకుతాడో కూడా నాకు తెలుసు. అది కొరకగానే నూట యాభై ఉంది రెండు వందలు ఉంది వేగ్గా మాట్లాడటం కాదు, వేగ్గా మాట్లాడేసి వేరే మాట్లాడటం కాదు. నువ్వు ఉన్నావు కదా మొన్నటిదాకా, ఎందుకు వేసుకోలేదు? ఆ ఎంఆర్ఓని ఆర్డీఓని అడిగితే అసలు ఎన్ని ఉన్నాయో నీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళా రాజుపాలెం మీ చెరువుల్లో డీకేలు ఉన్నాయి, మీ తాతకి విగ్రహం నేను పెట్టించాను. ఎవరున్నా కూడా అధికారంలో ఉండేటప్పుడు ఎవరైనా వస్తే కూడా మానవతావృత్తితోటి ఇస్తారు విగ్రహాలు. ఆయన ఏదో దేవసేవ చేసినట్టు అదేమంటే ఉతికమంటే విగ్రహం నేను పెట్టించా విగ్రహం నేను పెట్టించా ఏంటది? అధికారంలో ఉండేటప్పుడు వస్తారు, ఇవన్నీ ఉండయి. ఇంకా
కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఎక్కడికి పోవడం, మా దగ్గరే ఉన్నారు. కార్పొరేటర్లు ఎవరు పోయే పరిస్థితి లేదు.
కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నారో మన దగ్గరికి వస్తారో అనేది తెలుస్తుంది, రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది. ఎడ ఏం జరుగుతుంది కాలం సమాధానం చెప్తుంది.
కా కాలమే సమాధానం.
ఈ మంగమూరి ల్యాండ్ విషయంలో ఏడు కోట్ల రూపాయలు మీరు తీసుకుని చెప్పి ఆరోపణ చేస్తున్నారు. ఏంటి దీని మ్యాటర్ ఏంటి?
ఏడు కోట్ల పంతులది అది మాకు సంబంధించిన విషయం, ఏడు కోట్లు కూడా కాదు అది. ఇతనికి ఏం సంబంధం అంటున్నా, బ్యాంకులు అప్పులు గిప్పులు ఇతనికి ఏం సంబంధం? ఇతను ఏమైనా కడతాడా పెడతాడా నా మీద? అదేమంటే ఇది అతను ఇయ్యాల్సిన వాళ్ళే చూడమనండి ఫస్ట్.
దాని మీద సిఐడి ఎంక్వైరీ ఉంది.
రేపే పెట్టిస్తా నేను, గిర్రా తిరుగుతున్నారు, పందాలు పెట్టిన తొమ్మిది కోట్లు ఇవ్వాలి పెద్ద మనిషి హైదరాబాద్ వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకేమో మొన్న అమ్మిచ్చాడు.
మంగళూరు దాంట్లో సిఐడి ఎంక్వైరీ ఉంది, ఆపించుకున్నాడు.
లిక్కర్ అసోసియేషన్ లిక్కర్ అసోసియేషన్ మన మన దగ్గర నుంచి.
లిక్కర్ అసోసియేషన్ వాళ్ళకి ఎంత ఇవ్వాలి?
రెండు
రెండు కోట్లు ఇవ్వాలి.
ఇవన్నీ పెట్టుకొని ఎదుటోళ్ళ మీద బురద జల్లుతాడు. నువ్వు చేసే ఏదో పనులు చేస్తా, ఎదుటోళ్ళ మీద పొద్దుగూకులలా ఆయనే క్వశ్చన్ ఆయనే ఆన్సర్ పెట్టుకోవటం.
టూ మంత్స్ టైం ఇస్తే అందరికి ఇచ్చేస్తారు.
టూ మంత్స్ అంటే అప్పుల్లో ఉండిపోయాడంట, బాధల్లో ఉండిపోయాడంట పాపం. తిని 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 ఎంత తిన్నాడు ఎంత చేశాడో ఇలా జనాలందరికీ తెలుసు. కాబట్టి ఎంతవరకు ఉండాలో ఎంత పద్ధతిగా ఉండాలో అంత పద్ధతిగా ఉంటే మంచిదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకొకసారి కానీ వాడు వీడు అని చెప్పేసి కానీ మాట్లాడితే మాత్రం సంస్కారం మేము తప్పితే బాగుండదు. నేను నిన్ను వయసులో పెద్దోడు కాబట్టి గౌరవిస్తున్నాం, అది గుర్తుపెట్టుకోండి. ఏది చేయాలా ఎట్లా చేయాలా, నీళ్ళు ఇవ్వాలా, లేకపోతే పోతురాజు కాలువ ఆ రోజు ఎనభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేస్తే నీ నీ పుణ్యం అంట వర్క్ కూడా క్యాన్సిల్ అయింది.
నీ పుణ్యం అది. ఎవరెవరికి ఇల్లు ఇవ్వాలా, ఎవరెవరికి పట్టాలు ఇవ్వాలా, ఇవన్నీ మేము చూసుకుంటాం. ప్రజలు నిన్ను విశ్రాంతి తీసుకోమన్నారు, మానసికంగా నువ్వు బాగలేవని ప్రశాంతంగా వెళ్ళేసి విశ్రాంతి తీసుకో. ఏడో ఇంటికాడే విశ్రాంతి తీసుకుంటా, మేమేదైనా తప్పులు చేస్తే మమ్మల్ని నిలదీ, నో ప్రాబ్లం, మాకు అవసరం లే. మేమేం ఆస్తులో లేకపోతే నీలాగా సంపాదిద్దామని రాజకీయాల్లోకి రాలా, కుటుంబ గౌరవం కోసం వచ్చాం. నువ్వు ఏది ఎక్కడైనా కూడా ఒక రూపాయి కాదు, ఏ పొరపాటు చేసినా కూడా నువ్వు నిలదీ, దానికి ఆన్సర్ చెప్తాను. అంతేగాని వేగ్గా వల్ల బండలేగాక. నాలుగు సిమెంట్ రోడ్లు వేస్తే మూడు సంవత్సరాలు చెప్పాడు దాన్నే. ఏం చేశాడు? గోళ్ళకు రంగులు, సిమెంట్ మీద రోడ్డు మీద సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు, ఆయన చేసింది ఏంది అని పెట్టాడు. తమరు చేసింది ఏంది నాయన? ఇరవై ఐదు రోడ్లు వేసావు, సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్లు. ఇప్పుడు ఎవడికి చెప్పాలి అవన్నీ? నేను కూడా అదే పద్ధతిగా అంటే మీ ఇంటికాడ తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు మీద తారు రోడ్డు వేసావు, ఎవరికి తెలియదు. అందుకనే మాట్లాడేటప్పుడు మీనింగ్ ఉండి మాట్లాడాలి ఏ పని చేసినా కూడా. అందుకని ఏ అయితే ఉన్నాయో గంజాయి అనేది, గంజాయి బ్యాచ్ అనేది ఎక్కడ దాంకున్నా కూడా ఎవడైతే వీడియో క్లిప్స్ ఉన్నాడో, ఎన్ని రోజులు ఈయన కొడుకు కలిపి చేసే అన్నాలు పెడతారో బిర్యానీలు పెడతారో పెట్టండి, రాక ఎడక బారు. పుట్టలో ఉండే వాళ్ళని కూడా బయటికి లాగుతాం. ఎవడెవడు ఉన్నాడో వీడియో క్లిప్పుల్లో, ఎవడెవడు చేతులు చేశాడో, ఎవడెవడు కొట్టాడో వాళ్ళని వదిలేదే లేదు, దాన్ని కూడా చూస్తాం. అప్పుడు నువ్వు కోర్టుకు పో, ఎవరి మీదకైనా పో, చూద్దాం అది కూడా. రెండోది వచ్చేసి ల్యాండ్లు ఎవరెవరు పేదవాళ్ళకి కబ్జా చేశారో వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇప్పిస్తాం. సపరేట్ దానికి ఒక ఆర్డీఓని ఒక జేసీని కూడా పెడతాం. పెట్టేసి రికార్డు మొత్తం అరవై సంవత్సరాల రికార్డు తీస్తాం. ఎవడెవడు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకు కూడా పనిష్మెంటు ఆటోమేటిక్గా వాళ్ళకే వస్తుంది, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళకి కూడా వస్తుంది. ఇవన్నీ కూడా చేస్తాం. అయ్యింది కాకపోతే ఇరవై రోజులే, కొంచెం ఓపిక పట్టు, మంచినీళ్ళు కూడా ఇస్తా. నువ్వు చెప్పబల్లే, నీ డైరెక్షన్ నాకు అవసరం లే. పాతికేళ్ళు నిన్ను నువ్వు ఇచ్చి ఇచ్చి డైరెక్షన్లు ఒంగోలు ప్రజలు బాగా అర్థమైంది. నువ్వెందుకు మళ్ళీ మాకు డైరెక్షన్లు ఇస్తావు? మంచినీళ్ళు ఇయ్యి, మంచినీళ్ళు ఇయ్యి, మా తెలీదా మంచినీళ్ళు ఇవ్వాలా ఏమి ఇవ్వాలని? నిన్ను కూర్చోబెట్టారు, నువ్వు పీస్ ఆఫ్ మైండ్తో ఉండి రెస్ట్ తీసుకో, ఆరోగ్యవంతంగా ఉండు. ఓకే, నమస్కారాలు.
మున్సిపల్ ఉద్యోగులు మున్సిపల్ ఉద్యోగులు వాళ్ళ ఇంట్లో రవాణా కూడా పెట్టుకున్నారు.
ఇంకోటి కూడా ఈయన, నేను కొన్ని పేర్లే, ఒక రెండు మూడు పేర్లే చెప్తా. ఆయన ఏదో సొంత జాగీరు మాదిరి, ఆయన ఒక్కొక్కడికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది జీతం. ఎవరు? రావులపల్లి శ్రీకాంత్ అంట. ఆయన వచ్చేసి ఎవరు అంటే శ్రీకాంత్, ఆయన భార్య డ్రైవరు, ఆయనకి కార్పొరేషన్లో జీతం వెళ్తుంది నెల నెల. అదేవిధంగా అలఫ్ బాషా, ఆయన కొడుకు పిఏ అల్తఫ్ బాషా, వాళ్ళ కొడుకు పిఏ అంట, అది కూడా కార్పొరేషన్ నుంచి ఇరవై నాలుగు వేలు వెళ్తూ ఉంది.
అల్తాఫ్.
అదేవిధంగా గంజాయి బ్యాచ్ తెల్ల
Churchill
Churchill Bagi Prakash, అతను కూడా ఈ గంజాయి బ్యాచ్లకు కూడా శాలరీలు పోతున్నాయి.
Churchill.
అట్లా నూట యాభై మందికి కార్పొరేషన్ నుంచి జీతాలు పోతున్నాయి. వీళ్ళ వంటోళ్ళకి, వీళ్ళ డ్రైవర్లకి, గంజాయి బ్యాచ్కి, వీళ్ళ వెనకాల కొడుకు వెనకాల తిరిగే బ్యాచ్ అందరికీ ఆడ జీతాలు అనమాట. వీళ్ళకి పాతికేళ్ళు, వీళ్ళ గవర్నరు గవర్నర్ మాదిరి వీళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి ప్రజల డబ్బులు ఇచ్చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెట్టుకొని కార్పొరేషన్ సర్వనాశనం చేసి ప్రతి అడ్డమైన బెదిరించే వాళ్ళు అక్కడ ఇవన్నీ కూడా చేసి పాపాలు చేసి ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉండారు. అదేవిధంగా ఎన్నికలప్పుడు చూసాము. ఎన్నికలప్పుడు ఉమామహేశ్వరరావు కాలేజీ దగ్గరికి వెళ్ళి అది లోపలికి వాళ్ళ ఇంటికి ఎదురుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కాలు దన్నేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను బెదిరిస్తాడు. ఇతనేదో పెద్ద దాదా అనుకుంటున్నాడో ఏమో నాకు అర్థం కాల. ఉమామహేశ్వరరావుకు వార్నింగ్ ఇస్తాడు, నీ అంతు చూస్తానని చెప్పేసి. ఏం చూస్తావు, నీ అంతు ఏం చూస్తావు? ఎంతమందిని బెదిరించావు? తావుగుంట్లో ఏమో బూత్లో నుంచి వస్తుంటే రాఘవరావు కనపడితే రాఘవరావుని కూడా ఎంత చూస్తా, అయిపోయింది మీ అంతులు ఒక్కొక్కటి సంగతి తేలుస్తా, ఏందో ఊగిపోతా నీ అంతులు, ఎంతమంది అంతులు చూస్తావురా స్వామి నువ్వు? చాలా చూసాము ఇవన్నీ. అందుకని మాట్లాడే తీరు, మాట్లాడే పద్ధతులు మార్చుకో. చట్టం ఏ పని చేయాలో చట్ట ప్రకారంగా జరుగుతుంది. దేన్నన్నా ఉంటే దానికి సమాధానం అడుగు, సమాధానం చెప్తాను. అంతేగాని పిచ్చి పిచ్చిగా అలా వాడు వీళ్ళు అని మాట్లాడితే మాత్రం మరోసారి మంచిది కాదని చెప్పి తెలుస్తున్నాను.
ఓకే.